అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను కుమార శతకములోని 51 నుండి 60 పద్యాలను మీకు వివరించబోతున్నాను. కల్లలగు మాటలాడకు ఎల్ల జనంబులకు వేగ హృదయము కడు రంజిల గన్పల్కుము. నీకది తెల్లమురహి కీర్తికాంచు తెరగు కుమారా. కల్లలగు మాటలాడకు ఎల్ల జనంబులకు వేగ హృదయము కడు రంజిల గన్పల్కుము. నీకది తెల్లమురహి కీర్తికాంచు తెరగు కుమారా. ఓ కుమారా, అసత్యములు ఎప్పుడు కూడా పలుకరాదు. సకల జనులు మెచ్చుకొనే విధముగా వారందరి మనస్సులు సంతోషము చెందునట్లుగా మాటలాడవలయును. అది నీకు మిక్కిలి సంతోషమును కీర్తిని పొందుటకు మార్గమని గ్రహించి మెలగుము అని భావము. ఏనాడైనను వినయము మానకు మీ మత్సరమున మనుజేసులతో పూనకు మసమ్మతై బహుమానమునను పొందు మిదియే మతము కుమారా. ఏనాడైనను వినయము మానకు మీ మత్సరమున మనుజేసులతో పూనకు మసమ్మతై బహుమానమునను పొందు మిదియే మతము కుమారా.
ఓ కుమారా, ఎప్పుడు కూడా వినయభావాన్ని విడనాడకుము. ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో మన పై అధికారులతో గాని, మనకన్నా పెద్దవారి పట్ల గాని, ధరణిని పరిపాలించు రాజుల పట్ల గాని, వారికి వ్యతిరేకముగా గాని, వారి చెంతన ఉండి అసమ్మతి ప్రకటించడం గాని చేయకూడదు. ఇట్టివి పాటించి మెలగడము వలన సమాజములో గౌరవ మర్యాదలు పొందడానికి సుగమమైన పద్ధతి అని భావము. ధరణి వస్తువులైన తరుగుటకై వృద్ధి నొందు, తగ పొడవెదుగున్ విరుగుటకై పాయుటకై దరిచేరును వీని బదిని తలతే కుమారా. ధరణి వస్తువులైన తరుగుటకై వృద్ధి నొందు, తగ పొడవెదుగున్ విరుగుటకై పాయుటకై దరిచేరును వీని బదిని తలతే కుమారా. ఓ కుమారా, ఈ సువిశాలమైన ధరణియందు ఎట్టి వస్తువులైనను తగ్గడము జరుగుటయును ఆ వస్తువుల పెరుగుదల పతాక స్థాయికి చేరును. అలాగే చాలా పొడవును పెరుగుటయు విరుగుటకు మాత్రమే కదా, మిక్కిలిగా చెంతకు చేరుటయును దూరమవ్వడానికే దారితీయును. ఈ విషయములన్నీ మనసునందు గుర్తుంచుకొని మెలగవలెను అని భావము. పెక్కు జనులు నిద్రింపగా ఒక్కండయ్యడను నిద్రనొందకయున్న గ్రక్కున ఉపద్రవంబగు అకర్మమునందు చొరకుమయ్య కుమారా. పెక్కు జనులు నిద్రింపగా ఒక్కండయ్యడను నిద్రనొందకయున్న గ్రక్కున ఉపద్రవంబగు అకర్మమునందు చొరకుమయ్య కుమారా.
ఓ కుమారా, జనులందరూ చాలామంది ఒక ప్రాంతమున నిద్రించుచుండగా అట్టి ఆ ప్రదేశమున ఒక్కడు మాత్రము నిద్రించకుండా ఉన్న ఎడల ఆ వెనువెంటనే ఆపదలు కలుగును. కావున అలాంటి పరిస్థితులు ఉన్న చోటికి వెళ్ళవద్దు అని భావము. ఆకులత పడకుమాపద ఏ కతమునంచనకు త్రోవా ఇంటికి తగు అంతే కాని చనవ సంగకు లోకులు నిన్నెన్న సుగుణలోల కుమారా. ఆకులత పడకుమాపద ఏ కతమునంచనకు త్రోవా ఇంటికి తగు అంతే కాని చనవ సంగకు లోకులు నిన్నెన్న సుగుణలోల కుమారా. ఓ కుమారా, సద్గుణముల యందు ఆసక్తిని కలిగినట్టివాడా, అనుకోని ఆపదలు కష్టములు గాని సంభవించినప్పుడు ఆందోళన పడకూడదు. నీవు వెళ్ళాలనుకున్న మార్గముల యందు ఒంటరిగా వెళ్ళకుము. అర్ధాంగికి తగు మాత్రమే చనువును ఇవ్వవలెను, కానీ అంతకు మించిన చనువును ఇవ్వకుము. జనులందరూ నిన్ను లెక్కించున్నట్లుగా ఇవన్నీ తెలుసుకొని మసలుకొనవలెను అని భావము. పరజనులు కట్టి విడిచిన వరచేలములైన కట్టవలదు. ఒలువలన్నెది మాయు మడత మార్చుచు ధరించుట ఒప్పదండ్రు ధరను కుమారా. పరజనులు కట్టి విడిచిన వరచేలములైన కట్టవలదు. ఒలువలన్నెది మాయు మడత మార్చుచు ధరించుట ఒప్పదండ్రు ధరను కుమారా.
ఓ కుమారా, పరులు కట్టుకొని విడిచినట్టి వస్త్రములను అవి ఎంత విలువ గలవైనప్పటికీ అట్టి వాటిని ఎంత మాత్రము ధరించకూడదు. అలాగే ఎంత ఖరీదు కలిగినట్టి వస్త్రములైనను నలిగిపోయినా మాసిపోయి మడతను కనపడునట్లుగా మార్చి ధరించుటయును ఈ ధరణి ఎందున తగని పని అని భావము. లోకులు తను కొనియాడా వివేకి అదియు నిందగాక విననొల్లడు. సుశ్లోకుల చరితం బిట్టిది చేకొనవలె అట్టి నడక చిన్ని కుమారా. లోకులు తను కొనియాడా వివేకి అదియు నిందగాక విననొల్లడు. సుశ్లోకుల చరితం బిట్టిది చేకొనవలె అట్టి నడక చిన్ని కుమారా. ఓ కుమారా, పాండిత్యమును కలిగినట్టి ప్రతిభావంతులైన వారు లోకులు తనను కొనియాడుతూ పొగడ్తలతో ముంచినను నిందించుచున్నప్పుడు ఎట్లు వినరో పొగడ్తలను కూడా అలాగే వినరు. సజ్జనుల రీతి ఇలాగే ఉండును. అట్టి మంచిదైన నడవడికను నీవు కూడా అలవరుచుకొనవలెను అని భావము. మును స్నానము చేయక చందనమలదుట అనుచితంబుదకయుత వస్త్రంబును విదలించుట కూడదు. మనమున ఇవి తెలిసి మనుము మహిని కుమారా. మును స్నానము చేయక చందనమలదుట అనుచితంబుదకయుత వస్త్రంబును విదలించుట కూడదు. మనమున ఇవి తెలిసి మనుము మహిని కుమారా.
ఓ కుమార, ముందుగా స్నానమును ఏమాత్రమును చేయకుండా గంధమును పూసుకొనుటయు తగదు. అలాగే నీటితో తడిపినట్టి బట్టను కూడా విదలించుట కూడా తగదు. ఇట్టి విషయాలను మనసునందుంచుకొని మనవలెనని భావము. సదమలమతితో పెద్దల బతికింపుగ మెలగు, నిందమానుము పరుల మృదు మార్గములను వదలకు, విదితంబుగదాన కీర్తి వెలయు కుమారా. సదమలమతితో పెద్దల బతికింపుగ మెలగు, నిందమానుము పరుల మృదు మార్గములను వదలకు, విదితంబుగదాన కీర్తి వెలయు కుమారా. ఓ కుమారా, స్వచ్ఛమైన మనస్సును కలిగి ప్రవర్తించుచు పెద్దల హృదయాలను కూడా సంతోషము కలుగునట్లుగా మెలగుము. పరులను నిందించుట మానివేయుము. ఇట్టి సన్మార్గములను వదలకుము. ఇట్లు ప్రవర్తించిన మంచి పేరు ప్రఖ్యాతులు కలుగునని భావము. ధనవంతుడే కులవంతుడు, ధనవంతుడే సుందరుండు, ధనవంతుండే గణవంతుడు బలవంతుడు, ధనవంతుడే ధీరుడనుచు తలచె కుమారా. ధనవంతుడే కులవంతుడు, ధనవంతుడే సుందరుండు, ధనవంతుండే గణవంతుడు బలవంతుడు, ధనవంతుడే ధీరుడనుచు తలచె కుమారా. ఓ కుమారా, ధనము కలిగినట్టి వాడిని సమాజంలోని అందరూ గౌరవించెదరు. ఈ ధనమును కలవాడే రూపవంతుడని, కులవంతుడని, సద్గుణవంతుడని, బలవంతుడని, ధీరత్వము కలిగినట్టి వాడని తలంచుచున్నావా అని భావము.
మాతృభాషాభిమానుల్లారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.